macherla మండలం జమ్మలమడుగు గ్రామంలో గ్రామ పెద్దలు తీర్మానం చేసి ముస్లిం కమ్యూనిటీకి మసీదు కట్టుకునేందుకు 4 సెంట్లు స్థలం కేటాయించగా ఆ స్థలంలో ముస్లింలు మసీదు నిర్మాణం చేపట్టి సగం పనులు పూర్తయి నిర్మాణంలో ఉన్నటువంటి మసీదు కట్టడానికి వీల్లేదు అంటూ కొంతమంది ముస్లిం కమ్యూనిటీ పెద్దలపై గొడవలకు దిగడంతో సమస్యను పరిష్కరించాలని కోరుతూ macherla తహసీల్దార్ మరియు macherla రూరల్ పోలీస్ స్టేషన్లో స్థానిక ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డికి అర్జీ ద్వారా సమస్యను తెలియజేసిన ముస్లిం కమిటీ పెద్దలు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ముస్లిం మత పెద్దలతో మాట్లాడుతూ విచారించి సమస్య పరిష్కారం అయ్యేలా చూస్తానని తెలిపారు.
బిర్కా బడదు బిర్కాలు అడిగాం. గ్రామాలు.
రవి భాయ్,
యాడండు
కొద్ది కొద్ది పక్క జరగమని, అటు జరగ, అటు జరుగు, అటు జరుగు.
పక్కన ఇట్లమ్మా.
గతంలో మన macherla మండలంలో ఉన్నటువంటి జమ్మమడక గ్రామంలో సుమారు 35 కుటుంబాలు ముస్లిం కుటుంబాలు నివసిస్తున్నాయి. అక్కడ వారు నమాజ్ చేసుకోవడానికి వాళ్ళకి సరైన ఫెసిలిటీ లేక వీరు అందరూ కలిసి గ్రామ పంచాయతీకి అర్జీ పెట్టుకోవడం జరిగింది. 2022 డిసెంబర్ నెలలో వీరందరికీ 4 సెంట్ల స్థలాన్ని ముస్లిం కమ్యూనిటీకి కేటాయించడం జరిగిందనమాట. గ్రామస్తులందరూ కలిసి దానికి నిర్మాణం చేపట్టారు. ఇప్పటిదాకా సగం నిర్మాణం పూర్తయినది. అయితే నిన్న కొంతమంది వచ్చి అక్కడికి మసీదు కట్టడానికి, మసీదు ఇక్కడ నిర్మాణం చేయకూడదని చెప్పేసి నిర్మాణాన్ని ఆపేయడం జరిగింది. ఈ విషయం మీద మనం మాట్లాడడానికి ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చాము. త్వరితగతిన ఈ సమస్యని పరిష్కారం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన macherla నియోజకవర్గంలోని జమ్మలమడక గ్రామంలో మసీదును స్థలం కేటాయించడం జరిగింది పంచాయతీ వారు. అందులో నిర్మాణం చేస్తుంటే మా కంప్లైంట్ పెట్టి నిర్మాణం పూర్తి కానియకుండా మధ్యలో ఆపటం జరిగింది. దీనికి ఎంఆర్ఓ గారు, సిఏ గారు సహకరించి మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
కులంతో.